మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్ కాలనీలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ పోల్ మేనేజ్మెంట్ క్లస్టర్ ఇన్ఛార్జ్ కదుల రామిరెడ్డి మరియు పట్టణ తెలుగుదేశం నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు ఒక అబద్ధాల పత్రిక సాక్షిలో నిరంతరం వాళ్ళ పార్టీ కరపత్రిక లాగా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా సాక్షి దినపత్రిక అయితేనేమి సాక్షి మీ ఎలక్ట్రానిక్ మీడియా అయితేనేమి వ్యవహరిస్తూ ఉంది ఎంత అభూత కల్పనలు రాస్తూ ఉన్నారంటే ఇచ్చే పింఛన్లు వాళ్ళ చేతగాంతరంతో వాళ్ళ పరిపాలన చేతగాక సమర్థవంతంగా పరిపాలించి ఆర్థిక విధానం మీద అవగాహన లేక రాష్ట్రాన్ని అప్పులు తీసుకుపోయినారు అలాగే రాష్ట్రాన్ని అప్పులుపులే తీసుకుపోవడమే కాకుండా కనీసం ప్రతి నెల ఓటో తాది ఇవ్వాల్సిన పిన్షన్లు తెలుగుదేశం నాయకులు అడ్డుకోబట్టి మేము పింఛన్లు లేకపోతున్నామని చెప్పుకుంటా ఉన్నారు ప్రతి సంవత్సరం వాళ్ళు చెప్పిన నవరత్నాలు వాళ్ళు నొక్కే బట్టలు ఇయ్యాటి డబ్బులు బల్ల ఉత్తుత బట్టలు నొక్కాడు జగన్మోహన్ రెడ్డి ఆ వాళ్ళ అకౌంట్లలో పడని డబ్బులు మొత్తము వాళ్ళ పార్టీ కార్యకర్తలు కంట్రాక్టర్లకి దోచిపెట్టినాడు పదమూడు వేల కోట్ల రూపాయలు దోచిపెట్టాడు కనీసం ఇవాళ పెన్షన్ మీద ఆధారపడి బతికే వృద్ధులు కానీ వికలాంగులు కానీ దివ్యాంగులు కానీ చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు వాలంటీర్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని బ్లాక్ మెయిలింగ్ విధానంతో చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు ఎంఏలు పిహెచ్డీలు ఇంజనీరింగ్ చేసిన గ్రాడ్యుయేట్లకి ఐదు వేల రూపాయలు ఇచ్చి మోసపూరితంగా అదే పెద్ద ఉద్యోగం అన్నట్టు యువతను నిర్వీర్యం చేసే విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉంది మీరు కూడా తెలుసుకొని విఘ్న విఘ్నైనటువంటి ఈ వాలంటీర్లు కూడా ఈ ప్రభుత్వ విధానాన్ని ఎండగట్టి ఇచ్చేయాలి ఈ ఎన్నికల నియమాల్లో అధిక ఇప్పుడు ఉన్న వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఎవరైతే వ్యవహరిస్తారో రాబోయే రోజుల్లో వాళ్ళని కఠినంగా శిక్ష అలాగే తటస్థంగా ఉండి ప్రజారంగ ఈ ఎన్నికల్లో పాల్గొనకపోతే వాళ్ళ తిరిగి మా ప్రభుత్వం రేపు తెలుగుదేశం అధికారం వచ్చిన తర్వాత వాళ్ళ సేవలను సమర్థవంతంగా ఉపయోగించుకునే దానికి ఖచ్చితంగా మా నాయక్ మా నాయకత్వం హామీ ఇచ్చింది ఈ రకంగా ఆసరా పట్టణం గారి మొత్తం పదమూడు వేల కోట్ల రూపాయలు కనీసం ఆరోగ్యశ్రీ పథకానికి కూడా ఇవ్వకుండా మీ అనుచర కంట్రాక్టర్ గణాలకి దొంగ బిల్లులు పెట్టుకున్న నీళ్లు దొంగల దొంగ బిల్లులు పెట్టుకున్న వాళ్ళకి పెట్టారు కానీ కనీసం ఎవరైతే బడుగు బలహీన వర్గాలు చెందినటువంటి ఎవరికీ ఇదిగా ఇది చేయలేదు ఈ ప్రభుత్వంలో రేపు అది కాక మా నాయకత్వం నిన్న మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొంత స్పష్టమైన హామీ ఇచ్చారు రేపు వచ్చే తెలుగుదేశం ప్రభుత్వంలో మార్కాపుర్ కేంద్రంగా జిల్లా ఇస్తామని చెప్పి ఆయనే ప్రారంభించినటువంటి వెలుగొండ ప్రాజెక్టును ఆయనే పూర్తి చేసి ప్రజలకు తాగునీరు సాగునీరు తన చేతుల మీదగా ఇస్తారని చెప్పి చెప్పాడు కాబట్టి ఆయన ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే మనిషి కాబట్టి ఆయన సమర్థవంతమైన నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి చెందుద్దని ప్రతి ఒక్కరు ఈ ప్రాంత ప్రజలందరూ అచంచలమైన విశ్వాసంతో ఉన్నారు కాబట్టి రేపు తెలుగుదేశం పార్టీని ఇక్కడ ఈ పశ్చిమ ప్రాంతంలో అఖండ మెజార్టీతో గెలిపించబోతా ఉన్నారు ఈ జగన్మోహన్ రెడ్డి ఈ సాక్షి పేపర్ను అడ్డం పెట్టుకుని ఎంతో కాలం ప్రజలను మోసపించలేరు ఎంత దుర్మార్గంగా ఉందంటే కోడికత్తి డ్రామా గారి నుంచి సొంతం చిన్నాయిని ఆ హత్యను ప్రతిపక్ష నాయకుడి మీద వృద్ధి వరకు ఎంతో ఘోరంగా వ్యవహార సరళి ఉంది ఇప్పుడు తను ఇరవై ఇరవై ఐదు మంది ఎంపీని గెలిపిస్తే ఆ ఇరవై ఐదు మంది ఎంపీలు అలాగే రాజ్యసభ సభ్యులు మొత్తం తోటి కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానన్నాడు ప్రత్యేక హోదా తేలేదు పోలవరం పూర్తి కాలేదు మీ కడప జిల్లాకు స్టీల్ ప్లాంట్ తీసుకురాలేదు ఇలా ప్రతిదీ యువతను మోసం చేసావు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నావు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానన్నావు అన్నీ విస్మరించి ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మొత్తాన్ని మోసం చేసి మళ్ళా ఇంకోసారి మోసం చేసే విధానంగా మీ వ్యవహార సరళి ఉంది ప్రజలు గమనించారు ఉద్యోగస్తులైతేనే వ్యాపారస్తులైతేనేమి యువకులైతేనే అయితేనే నిరుద్యోగ యువకులైతేనేమి మొత్తము నిన్ను నీ పాలనకు చర్మగీతం పాడి నిన్ను ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు నిన్న జరిగిన ప్రజా గల యాత్ర యాత్ర లో పాల్గొన్నటువంటి యావై మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైతేనేమి మార్గాపుర పట్టణ ప్రజలైతేనేమి జనసేన సోదరులైతేనేమి బిజెపి నాయకులు కార్యకర్తలు అయితేనేమి ఈ సభను దిగ్విజయంగా జయప్రదం చేసిన యావత్ మంది ప్రజలందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున మార్కాపుర నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాము వాళ్ళ కృషికి కార్యకర్తల కృషికి ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం